తిరుపతి జిల్లా సచివేట్ నియోజకవర్గం శాసనసభలో కొన్నిటి ఆదిమూలం మహాత్మా జ్యోతిబా పులే బాలర గురుకుల పాఠశాలలో జ్వరాలతో బాధపడుతున్న యాభై మంది విద్యార్థులను పాఠశాలకు వెళ్లి పరామర్శించారు అనంతరం వైద్యులతో మాట్లాడి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని కోరారు అవసరమైతే తన సొంత నిధులను వైద్య ఖర్చులకు కేటాయిస్తారని తెలిపారు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా ప్రతి గ్రామంలో కూడా జ్వరం వచ్చినటువంటి ఇది కానీ సత్తు పేద పిల్లలు విద్యార్థులు చాలా సుదీర్ఘ ప్రాంతం అనంతపురం కర్నూలు కడప ఇలా మదనపల్లి ఈ ప్రాంతం నుంచి వచ్చే పిల్లలందరూ కూడా గురుకుల గురుకుల పాఠశాల చదవడం నేను చాలాసార్లు సందర్శించాను ఇక్కడనే కూడా భోజనం చేశాను నేను మీకు అందరూ కూడా తెలుసు నేను అసెంబ్లీలో ఉన్న రాత్రి కలెక్టర్ గారు విజిట్ చేస్తా చెప్పి సురేష్ గారు చెప్పారు ఇక్కడ కానీ మత్తి మెట్ట హెల్త్ సెంటర్ కానీ సరే నేను అస్సాం ఉన్నాను పర్వాలేదు చేసుకున్నాను కానీ నేను ఉదయం తొమ్మిది గంటలకు పిల్లలకు జ్వరం వచ్చిందని చెప్పి పద పన్నెండు గంటలకు మెసేజ్ పెట్టి అసెంబ్లీ కాబట్టి బయట తెలియదు అసెంబ్లీ ఉండేటప్పుడు ఫోను స్విచ్ ఆఫ్ చేస్తాం బయట ఎనిమిది గంటలకు తీసినప్పుడు యాభై ఆరు మందికి శస్త్రైంది ఒక అబ్బాయి ఆ డీవు తెచ్చు ఫోన్ చేస్తే ఒకరిని ప్రంపించం మిగతా వాళ్ళంతా కూడా చాలా ఉండాలని చెప్పి కలెక్టర్ గారు చేశారు హాస్పిటల్ చేశారు ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు కూడా శస్త్రని చెప్పి కలెక్టర్ గారు హ్యామిచ్చారు టీ కానీ వెల్ఫేర్ సోషల్ వెల్ఫేర్ అవసరం కానీ ఇతర డాక్టర్ కానీ హాస్పిటల్ కానీ అందరూ కూడా ఫోన్ చేసిన తోడు దురుక్షేమం ఉండాలని చెప్పి భగవంతుడు ఆశిస్తూ పేద పిల్లలంతా కూడా చదువుకున్నారు పిల్లలు లేని పిల్లలైనా కూడా పది పన్నెండు సంవత్సరాల పిల్లలంతా కూడా తల్లిదండ్రులు వదిలి చదువుకోవడానికి వచ్చారు అది ఏమి కూడా ఏమాత్రం కూడా చెప్పేందుకు ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి నేను ఈరోజు అసెంబ్లీ ఉన్నా కూడా ఉదయం నాలుగు గంటలు బయలుదేరి వచ్చేసాను మనందరం కూడా సహాయం చేసే అవసరం ఉంది ఇది ఎవరి తప్పునూ కాదు ఇది జనరల్గా వైరల్ ఫీవర్ వచ్చింది కాబట్టి ప్రాణాపాయం లేకుండా అందరినీ కాపాడే బాధ్యత రాజ్ గౌరవం నాకు ఉంది ప్రభుత్వం ఉంది నిన్న కూడా ముఖ్యమంత్రి గారు ఎటువంటి పరిస్థితులకు కూడా పిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఆరోగ్యం విషయంలో మనం ఏమి కోర్టునే పెట్టి ఆరోగ్యాన్ని పరిశీలించడానికి ఆరోగ్యం సులభం ఉండడానికి అందరూ కూడా బాగా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు సాచ్చాత్తు హెల్త్ మినిస్టర్ గారు కూడా నేను అసెంబ్లీలో ప్రకటించాను చాలా సందర్భాల్లో కూడా అప్పుడు కూడా మేము అసెంబ్లీలో ఉన్నాం అప్పటికీ జరిగిపోయి ఉండేది చెప్పుకుంటాను నేను మంత్రి గారు కూడా దీనిపైన సరిత హెల్త్ మినిస్టర్ గారు కూడా ఇండిపెండెన్స్ ఇచ్చారు అనే నేను నేర్పు చూస్తే మనకు పాప శాంతి మన ప్రజలు మన ప్రాంతం మన సత్యుడు ప్రాంతం సార్ ఇప్పుడు గురుకులలో ఏమన్నా వైద్య పరీక్షలు ఏమన్నా ఏర్పాటు చేశారా కేంద్రాన్ని ఎంపీటీఆర్ ఇక్కడ అర్సలు ఉన్నారు డాక్టర్ ఉన్నాడు డాక్టర్ ఉన్నాడు ఇదే కాదు ఏమైనా జరిగినా కూడా మనందరూ కూడా కలిసేటట్టుగా మన పిల్లలుగా భావించి ఉత్తర ప్రాంతమైన కూడా మన ప్రాంతంలో మన నియోజకవర్గంలో మన ప్రాంతంలో పిల్లలకి ఎంపీడో కానీ ఎంఆర్ఓ కానీ అధికారులు కానీ అందరూ పార్టీ సోదరులు మరి ప్రింట్ మరి అందరూ కూడా మనం సహకరించాలి ఇది ఈరోజు ఇది వైరల్ అయింది రాష్ట్ర వ్యాప్తం కూడా యాభై పిల్లలకి గురుకుల కోసాల విధంగా గొడవచ్చు అని చెప్పి చెప్పడం ఇబ్బంది కానీ భగవంతుని ఆశీస్సులతో అందరి సహకారంతో డాక్టర్లు కానీ అందరూ కానీ ప్రజా అందరూ కూడా కలెక్టర్ గారికి ఇమ్మీడియట్ రావడం చూడడం మరి ఆసుపత్రిని విజిట్ చేయడం